Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, ఈరోజు మార్నింగ్ నుంచి కూడా మనకి వేటు న్యూస్లో మనకి ఏపీ బోర్డుకి పోలీస్ బోర్డుకి సంబంధించినటువంటి కొన్ని పోస్టులు అయితే మనకి చూపించడం జరిగింది. ఈ పోస్టులకి మనకి త్వరలో నోటిఫికేషన్ రాబోతుందని చెప్పి ఆల్రెడీ మీరు యూట్యూబ్లో చాలా దగ్గర చూస్తుంటారు. అసలు యాక్చువల్లీ దీంట్లో ఉన్న నిజమేంటి, ఇది వాస్తవమేనా, అసలు ఎందుకు ఇలా వచ్చింది, ఇన్ని తక్కువ పోస్టులు ఏంటి వచ్చినది చాలా క్లియర్గా దీంట్లో మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. రైట్, ఇక్కడ ఏంటంటే చాలామంది ఇన్ని తక్కువ పోస్టులు ఏంటి అని ఒకటి చూశారు. నెక్స్ట్ అంటే నిజం చెప్పాలంటే ఈ నోటీస్ కరెక్టా కాదా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్లారిటీ తెచ్చుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి ఒకసారి వేటు ఎస్ఎంఎస్లో ఏంటి ఇచ్చాడు అనేది ఒకసారి చూడండి. ఒకసారి ఇక్కడ ఏంటి ఇచ్చారంటే 264 పోలీసు ఉద్యోగాల భర్తీకి అనుమతి అని చెప్పాడు. అంటే ఫినాన్షియల్ క్లియరెన్స్ వచ్చిందని చెప్పి ఇచ్చాడు. అది కూడా ఎట్లా ఇచ్చాడు? నిరుద్యోగులకు శుభవార్త, ఏపీఎస్పీలో ఇది చూసుకున్నాము. ఏపీఎస్పీలో 19 SI 245 constable పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అనే విషయం మీకు ఆల్రెడీ అందరికీ ఇది ఫార్వర్డ్ అయి ఉంటుంది. అలాగే 2026-27లో 10 ఎస్ఐలు 125 కానిస్టేబుల్స్, అట్లనే 2027-28లో 9 ఎస్ఐలు 120 కానిస్టేబుల్స్ భర్తీ చేయాలని కోరుకుంది, అంటే పేర్కొందనమాట. ఈ మేరకు పోలీస్ నియామక మండలి అనుమతి ఇస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు ఇచ్చిందంట. దీంతో త్వరలో నోటిఫికేషన్ విడుదల అవకాశం ఉంది అని చెప్పారు. ఇది మనకి వేటు న్యూస్లో వచ్చినటువంటి న్యూస్ అండి. ఇది చూసి చాలామంది పిల్లలు నాకైతే మెసేజ్ కూడా చేయడం జరిగింది. And at the same time చాలా ఫీల్ అవుతున్నారు, ఏంటంటే ఇన్ని తక్కువ వేకెన్సీస్ ఏంటి సార్, మనకి ఆ మధ్యన న్యూస్ అంతా కూడా 11,000 అని చెప్పేసి ఈ 264 వేకెన్సీస్ అని చెప్పి చాలామంది అయితే <clears throat> గందరగోళంలో ఉన్నారు, చాలా భయపడుతున్నారు. కానీ ఇంత తక్కువ వేకెన్సీస్ అయితే మనం ఎట్లా ప్రిపేర్ అవుతాం అని చెప్పేసి. రైట్, అయితే వేటు న్యూస్ కోసం ఒక ముక్క మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వేటు న్యూస్లో వచ్చిన ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి ఏదో ఒక అంటే సోర్సెస్ ద్వారా, లైక్ గవర్నమెంట్ దీని ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. గతంలో మీరు చూసారు లేదు, SSC GD ఒక 80,000 పోస్టులు అని చెప్పి అదని చెప్పి ఇది చెప్పి నోటీస్ పోస్టులు ఇలానే వచ్చింది, కానీ అంతా ఫేక్ అయింది. అయితే ఇదేంటిది సార్, ఎందుకు సార్ ఇదంటే దీనికి ఒరిజినల్ కాపీ ఇది మనకు ఒక స్టూడెంట్ పంపించడం జరిగింది. ఇది ఎక్కడ ఉంటుందంటే ఈ కాపీ మీరు చూడండి ఒకసారి. ఈ copy, a copy of this order available at goirap.gov.in. చూడండి ఒకసారి, goir.ap.gov.in. ఈ వెబ్సైట్లో ఈ కాపీ మనకి దొరుకుతుందండి. ఈ కాపీ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఇది వేటు న్యూస్లో వచ్చినటువంటిది. ఇది మనకి ఒరిజినల్ కాపీ, అంటే గవర్నమెంట్ ఏదైతే ఏపీ గవర్నమెంట్ అఫీషియల్గా మనకి ఆర్థిక శాఖ అనుమతులు ఇచ్చిందో ఆ లెటర్ అండి ఇది. దీంట్లో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి ఏంటి ఇచ్చిందో ఒకసారి చెప్తాను చూడండి ఒకసారి. ఇక్కడ ఏం చెప్పాడు, 10 పోస్టులు in the category of sub inspector, 125 posts in the category constable financial year 2026-27కి ఇవ్వడం జరిగింది. ఇదే ముక్క వీటి రాయడం జరిగింది. రైట్, నెక్స్ట్ ఇంకో విషయం చూద్దాం ఒకసారి అమ్మ. అండ్ ఇక్కడ 9 posts and category of sub inspector 120 post and category of Constable in financial 2027-28 under the direct recruitment quota through AP state level police board అని చెప్పి ఇచ్చాడండి. 2027-28కి సంబంధించింది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏదైతే ఉందో ఆ మ్యాటర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది, అంతా బాగానే ఉంది. రైట్, నెక్స్ట్ ఇక్కడ చూద్దాం. ఇది కూడా డైరెక్ట్గా మీరు ఏం చేయాలంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే ఇది స్పోర్ట్స్ కోటా కానీ అదర్వైజ్ ఇంకే కేటగిరీ కాకుండా ప్రమోషన్ కేటగిరీ కాకుండా డైరెక్ట్గా దీన్ని రిక్రూట్ చేసుకోండి అని చెప్పి వాళ్ళకి అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఇక్కడ ఉన్న మ్యాటర్ ఇచ్చారు. రైట్, నెక్స్ట్ ఇక్కడ ఒక మాట చూడండి ఒకసారి. ఇది filling up 26 post sub inspector 291 post constable total అనమాట. అంటే మొత్తంగా ఇదేదో 264 ప్లస్ టోటల్ ఉంది కదా, అంటే ఇవన్నీ కలిపి ఇంత నోటిఫికేషన్కి ఇవ్వబోతున్నారని చెప్పి పర్మిషన్ ఇచ్చారు. రైట్, ఇక్కడ చూడండి ఒకసారి ఫైనాన్స్ అనమాట. అంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ ఇది. ఏది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఎవరున్నారో వాళ్ళు ఈ పోస్టులు మీరు ఫిల్ చేసుకోవచ్చు అని చెప్పి ఆర్థిక శాఖ అనుమతి ఇవ్వడం జరిగింది కనుక ఇది త్వరలో నోటిఫికేషన్ వస్తుందని చెప్పి పిల్లలు చూసి చాలా ఇబ్బంది అయితే భయం కూడా పడుతున్నారు. అదేంటి సార్ గతంలో ఇచ్చిన నోటిఫికేషన్స్ ఎప్పుడూ ఎట్లా ఇవ్వలేదని చెప్పేసి ఈ నోటిఫికేషన్ చూసి చాలా కంగారు అవుతున్నారు. ఇది దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్. రైట్, ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఇక్కడ చూడండి ఒకసారి ఏపీఎస్పి అని రాశారండి. ఏపీఎస్పి అంటే ఆల్మోస్ట్ పోలీస్ సంబంధించినటువంటి అందరికీ ఇది ఐడియా ఉంటుంది, ఓకేనా? ఏపీఎస్పి అనేది. రైట్, అట్లనే ఇక్కడ చూడండి ఒకసారి ఏపీఎస్పిఎఫ్ అని ఇచ్చాడు. చాలా క్లియర్ గమనించనమ్మా, ఏపీఎస్పిఎఫ్ అసలు ఇది the DGP APSPF in the letter above have required to according permission filling up post. APSPF అంటున్నాడండి. అసలు ఏపీఎస్పిఎఫ్ ఏపీఎస్పి ఈ రెండు ఒకటేనంటే నాకు తెలిసినంత వరకు ఏపీఎస్పి అనేది నేను చాలాసార్లు విన్నాను, కానీ ఏపీఎస్పిఎఫ్ అనేది నేను ఇంతవరకు ఎప్పుడు వినలేదు. నాకు తెలిసినంత వరకు ఇది ఏపీఎస్పి అయితే కాదు, ఏపీఎస్పి కాదు. పొరపాటున వేటు న్యూస్లో ఇట్లా రావడం జరిగింది కానీ ఇది ఏపీఎస్పి కాదు. అండ్ రెండో పాయింట్, ఎప్పుడైనా వేకెన్సీస్ పోలీస్ బోర్డుకి సంబంధించినటువంటి ఇలా ప్రత్యేకమైన రిక్రూట్మెంట్లు ఎప్పుడూ ఉండవండి, ఇంతవరకు ఎప్పుడూ జరగలే. అంటే ఏంటంటే రిక్రూట్మెంట్ చేసేటప్పుడు ఏపీఎస్పి కానీ లేదా ఏఆర్ కానీ లేదా సివిల్ కానీ ఇవన్నీ కూడా రెగ్యులర్గా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఏదుందో అన్నీ ఒకేసారి మనకి నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా అన్నీ ఒకే నోటిఫికేషన్ కింద ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే దీనికి ఆర్థిక శాఖ అనుమతి వచ్చింది కదా అని చెప్పి ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే త్వరలో నోటిఫికేషన్ విడుదల అవకాశం ఉందని చెప్పి రాశారు. అంటే విడుదల అయ్యే అవకాశం ఉందని చెప్పి వేటు న్యూస్ కూడా రాశాడు. అంతేగాని ఈ ఫినాన్స్ కాపీలో ఎక్కడ లేదు. మీరు నోటిఫికేషన్కి వేసుకోవచ్చు అని చెప్పి గ్రీన్ సిగ్నల్ అంటే వాళ్ళు ఇప్పుడు ఫిల్ చేస్తారని అర్థం కాదు. రైట్, ఇంకో మాట అంటే ప్రత్యేకంగా ఏపీఎస్పి కోసం అంటే నా దృష్టి ఇది ఏపీఎస్పి అయితే కాదండి, ఇంకా క్లారిటీ నాకు కూడా లేదు. నేను కొందరిని సంప్రదించాను, నాకు తెలిసిన డిపార్ట్మెంట్ వాళ్ళని, వాళ్ళు కూడా నాకు క్లారిటీ ఇస్తామని చెప్పారు ఏపీఎస్పిఎఫ్ అనేది. అయితే నేను గతంలో ఏపీఎస్పిఎఫ్ అంటే స్టార్టింగ్లో దీని పేరు ఏపీఎస్పి పేరు అట్లా ఉండేది, కానీ దీని పేరు ఏపీఎస్పిఎఫ్ అయితే కాదు. ఏపీఎస్పి వేరు, ఏపీఎస్పిఎఫ్ వేరు.
ఒకవేళ ఇది ఒకటే అనుకుందాం, అనుకున్నప్పుడు కూడా ఇది ప్రత్యేకమైన నోటిఫికేషన్ రాదు, ఇది గుర్తుపెట్టుకున్నామా. షూర్లీ ఇంతకుముందు మీకు ఒక వీడియో చేశాను, అసలు ఏపీలో నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చే ఛాన్సెస్ ఉందని చెప్పి. స్టిల్ దానికి రీజన్స్ ఏంటని క్లియర్గా నేను గత వీడియోలో చెప్పున్నాను, ఇప్పుడు కూడా క్లియర్గా చెప్తున్నాను. స్టిల్ ఈ రోజు నుంచి మనం వీడియో చేస్తున్నాం కదా, ఈ రోజు నుంచి మనకి నోటిఫికేషన్ రావడానికి సుమారుగా వద్దనుకున్నా కూడా నా అంచనా ప్రకారం ఒక 9 to 10 months time అయితే ఉంది. 9 నెలల సమయం అయితే ఇంకా పైన ఉండొచ్చు. మేబీ నా అంచనా ప్రకారం ఇప్పుడు గవర్నమెంట్ ఏంటి ఆలోచిస్తుందంటే మనకి ఫెబ్ కానీ లేదా మార్చ్ కానీ, అంటే ఉగాదికి కానీ జనవరికి కానీ ఒక క్యాలెండర్ రిలీజ్ చేయాలన్న ఆలోచనలో ఉంది కదా. ఆ క్యాలెండర్లో పోలీస్ రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి వేకెన్సీస్ ఏదైనా ప్రకటిస్తే ప్రకటించవచ్చు, లేదు అనుకుంటే సుమారుగా ఏది ప్రకటించినా ప్రకటించకపోయినా క్యాలెండర్ ఇచ్చినా క్యాలెండర్ ఇవ్వకపోయినా ఎగ్జామ్ అనేది మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వచ్చి ఇవన్నీ అవడానికి సుమారుగా ఒక 9 నుంచి 1 year process అయితే ఇది ఉంది నాకు అనిపిస్తుంది. ఇది షూర్ అండి, ఒక 9 నెలలకు పైన సమయం పడుతుంది కానీ అంత స్పీడ్గా వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే గత వీడియోలో నేను క్లియర్గా చెప్పాను ఎప్పుడెప్పుడు నోటిఫికేషన్ వచ్చి ఎంత గ్యాప్ వచ్చింది అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. ఓకేనా, రైట్. ఇంకోటి ఏంటంటే ఇది గుర్తుపెట్టుకున్నామా, ఏపీఎస్పీ అనేది ఒక స్పెషల్ ఫోర్స్ అయితే అవ్వచ్చు, ఆ రిక్రూట్మెంట్ దానికి సంబంధించినటువంటి అనుమతులు ఇవ్వచ్చు, బట్ దీనికోసం ప్రత్యేకంగా ఒక నోటిఫికేషన్ వస్తుందని నేనైతే భావించట్లేదు. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో కూడా ఇవన్నీ కలిపే వస్తాయి. సివిల్ కానీ ఏపీఎస్పీ కానీ ఏఆర్ కానీ ఏ పోస్ట్ ఉన్నా కూడా దాంట్లో ఇంక్లూడ్ అయ్యి ఒక ఫుల్ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు అస్సలు భయపడాల్సిన పనే లేదంటే, ఎందుకంటే 100% ఒక నోటిఫికేషన్ వచ్చినప్పుడు లీస్ట్లో లీస్ట్గా ఒక 5,000 నుంచి 6,000 వేకెన్సీస్ పక్కా వస్తుంది నోటిఫికేషన్ వచ్చినట్లయితే. అది 9 నెలల తర్వాత, 10 నెలల తర్వాత, 1 year తర్వాత రావచ్చు. బట్ వచ్చేటప్పటికి మాత్రం 5,000 to around 6,000 or 7,000 ఈ రేంజ్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇంకో మాట అంటే ఏపీలో పోలీస్ నోటిఫికేషన్స్ త్వరలో వచ్చేస్తుందని చెప్పి మీకు తొందర పెట్టి ఉండొచ్చు, బట్ మీరు కంగారు పడక్కర్లేదు. ఫుల్ ప్లెడ్జ్డ్గా ఇప్పటి నుంచి ఒక ప్లాన్గా ప్రిపేర్ అవ్వండి. సో దానికి సంబంధించిన ప్లాన్స్ కానీ ఏవి కానీ మన యూట్యూబ్ ఛానల్లో చాలా ఉన్నాయి. అట్ the same time దానికి సంబంధించిన కోర్స్ కూడా మనకు డీటెయిల్గా ఉండడం జరిగింది. మీరు కావాలంటే ఇప్పటి నుంచి పర్చేజ్ చేసుకుని చాలా టైం ఉంది, ఇంటి దగ్గరనే కూర్చొని చదువుకోండి, లేదా ఆఫ్లైన్కి వస్తారంటే ఆఫ్లైన్కి రండి. అండ్ ఇక్కడ చెప్పాల్సిన మాట ఏంటంటే ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఏదైతే మనకి స్టేట్ గవర్నమెంట్ ఉందో, మనకి కూటమి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వంలో 2 నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంది. ఒక నోటిఫికేషన్ సుమారుగా ఇక్కడ నుంచి ఒక 1 year తర్వాత ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ వచ్చి అదంతా రిక్రూట్మెంట్ కంప్లీట్ అవడానికి అరౌండ్ 2 years process అయితే అవుతుంది. అండ్ ఇంకొక నోటిఫికేషన్ అయితే వాళ్ళు ఎలక్షన్కి వెళ్ళే 1 year before ఎట్లయితే కంపల్సరీ ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ఎగ్జామ్ అవుతుందా లేదంటే రిజల్ట్ ఇస్తారా అనేది సెకండరీ. అంటే ఈ 2 నోటిఫికేషన్స్ ఈ 4 years gap ఉంది కదా, ఈ 4 yearsలో 2 నోటిఫికేషన్స్ వచ్చే ఛాన్స్ అవుతుంది కనుక మీరు సుమారుగా లీస్ట్లో మనకి ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా ఒక 6,000, 7,000, 5,000 ఈ బిట్వీన్లో నోటిఫికేషన్ అయితే వస్తుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవి వచ్చినటువంటి న్యూస్ చూసి మీరు తొందరపడిపోయి ఏం ప్యానిక్ అవ్వద్దకండి. ఇక్కడ ఒకటే చెప్తున్నానండి, క్లియర్గా ఉన్న తక్కువ టైంనే ప్రిపరేషన్ చేయండి. మీకు మంచి టైం అయితే ఉందండి, కంగారు పడక్కర్లేదు. ఖచ్చితంగా దీనికోసం ఇంకా ఫుల్ క్లారిటీ అయితే నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. ప్రస్తుతానికైతే ఇది ఫైనాన్షియల్ క్లియరెన్స్ ఇచ్చింది, ఇది వే టు న్యూస్లో వచ్చినటువంటిది. బట్ ఇంత క్లియర్గా ఏపీఎస్పీ అని రాశాడు, ఎస్పీఎఫ్ అని రాశాడు, వీడు ఏపీఎస్పీ అని రాశాడు. కాబట్టి ఈ రెండింటిని అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే ఈ టర్మ్ అనేది నేను చాలా తక్కువ విన్నాను, ఇప్పుడు వినలేదు. కాబట్టి దానికోసం నేను కూడా ఒక క్లారిటీ తెచ్చుకొని మీకు ఖచ్చితంగా చేస్తాను. బట్ ఇది ఒకటి కాదని నా ఉద్దేశం. అట్ the same time ఇప్పుడే నోటిఫికేషన్ అయితే రాదమ్మా. మీకు కోర్సెస్ కావాలంటే clearly watch the online classes, very clear, చాలా క్లియర్గా ఉంటుంది. And maths, reasoning, other subjects కూడా మనం చెప్పినంత డీటెయిల్గా మీకు ఎక్కడ దొరకవు కాబట్టి మీకు కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చమ్మా. Thank you అమ్మా, మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.